కుళ్ళిపోయేవాడు అండి. ఈర్ష్య పడేవాడు అంత డేంజరస్ పర్సన్ కూడా ఉండడు. ఈర్ష్య పడేవాడు అంటే పాముతో సమానం వాడు. ఎందుకంటే వాడికే తెలియకుండా, పాముకి అదేంటి దానికే తెలియదు దానికి ఇంత విషం ఉంది, ఇంతమంది చంపుతాను, కావాలని చంపదు కదా. సో ఈర్ష్య ఉన్నోడికి ఆడికి వీక్నెస్, వాడిని ఎప్పుడు కూడా మనం అవాయిడ్ చేయాలి.
హ్మ్.
వాడి వల్ల ఎప్పుడు కూడా మనకి ప్రాబ్లమ్స్ అరైజ్ అయ్యేది. ఎందుకంటే మన పక్కనే ఉంటూ వాడు గోతులు తవ్వుతాడు, రకరకాలు ఉంటాయి. So that is the first danger person. Second dangerous person ఏంటంటే అతిగా ప్రేమించేవాళ్ళు, వాళ్ళతో కూడా డేంజర్. మీరు రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ కూడా చూసాం. ఆ అమ్మాయి అతిగా ప్రేమించింది ఒక అబ్బాయిని.
హ్మ్.
ప్రేమించాక ఆ ప్రేమ ఎక్కడికి దారితీస్తుంది అంటే కోపాన్ని దారితీస్తుంది, అవతల నుంచి ఆ రియాక్షన్ రాకపోతే, తర్వాత ద్వేషాన్ని దారితీస్తుంది. అలా వాళ్ళ లైఫ్ వాళ్ళే స్పాయిల్ చేసుకుంటారు. సో వాళ్ళతో కూడా డేంజర్. ఇంకా ముగ్గురు అంటే ప్రతిదీ లైట్ తీసుకునేవాడు డేంజరస్ పర్సన్, లేజీ పర్సన్ ఉంటాడు. వాడు ఏంటంటే రెండు రకాల మనుషులు ఉంటారు. Like I work for Google అంటాడు, నేను గూగుల్ పని చేస్తున్నాను, లేకపోతే I work for ABN, నేను ఏబిఎన్ పని చేస్తున్నాను అనేవాడు. వాడి స్థాయి ఎప్పుడు గొప్పగా ఉంటుంది, వాడి ఆలోచన స్థాయి కూడా గొప్పదని. అంటే వాడిని వాడి మర్యాద ఇచ్చుకుంటూ వాడి పనిచేసే సంస్థకు కూడా మర్యాద పెంచుతున్నాడు. ఇంకోటి ఏమంటాడంటే we are A B N team man అంటాడు.
హ్మ్.
We are A B N team man, we do this and నిన్నే ఆర్కేతో మాట్లాడాను ఇట్లా ఇట్లా చెప్తాడు. వాడు చేసే పని ఏముంటుందంటే ఎవరో క్రియేట్ చేసిన తమ్నేల్ని అప్లోడ్ చేయడం ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా,
<laughs> ఇది ఎవరికి టచ్ అవుతదో భలే కంటెంట్ ఇచ్చారు.
వాళ్ళు
మా ఛానెల్‌లో కూర్చొని మాకే.
మీ ఛానల్ కాదు, everywhere it is there everywhere. సినిమాలో మీకు ఎయిటీ పర్సెంట్ పీపుల్ వాళ్ళే ఉండేది. మీకు అందుకే సక్సెస్ రేట్ ఎందుకు బిలో టెన్ పర్సెంట్ ఉంది, మిగతా అన్ని పిచ్చి సినిమాలు ఎందుకు వస్తున్నాయి ఎవరికి తెలియని సినిమాలు అంటే majority of people are like this. So వాళ్ళు డేంజరస్. అలాంటి వాళ్ళు వాళ్ళందరూ ఎప్పుడు గ్రూపులు కడతారు. గ్రూప్కి వచ్చే పేరు వాళ్ళు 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 కూడా ఆ పేరును షేర్ చేసుకుందాం అనుకుంటారు. వాళ్ళు లేజీ, వాళ్ళు చేసే పని కూడా ఉండదు. సో అలాంటి వాళ్ళు ఎక్కువ సమూహంలో జాయిన్ అయితే సమూహానికి డేంజర్, ఆ సమూహంలోకి వేరే వాళ్ళు ఎంటర్ అవ్వడానికి కూడా డేంజర్ అవుతుంది.
హ్మ్.
సో వాళ్ళు ఇంకా ఇద్దరు అంటే ఇంకా అంత అంత ఏమన్నా
ఫీమేల్స్ అనుకున్నా. ఇంకొకటేమో ఫీమేల్ చెప్తారేమో అనుకున్నా.
ఫీమేల్ అనేది జెండర్ కదండి, ఫీమేల్ అనేది జెండర్ అండి.
జెండర్ కదా!
మనిషి అన్నప్పుడు మనిషి అన్నప్పుడు జెండర్తో సంబంధం లేదు.
ఓవరాల్‌గా చెప్తారేమో అనుకున్నా.
మంచి అమ్మాయి చెడ్డ అమ్మాయి ఉంటుంది, మంచి అబ్బాయి చెడ్డ అబ్బాయి కూడా ఉంటారు. సో జ ఇప్పుడు థర్డ్ జెండర్ కూడా వచ్చింది. సో దానికి మనస్తత్వానికి సంబంధం లేదని నా ఫీలింగ్.
ఓకే. సో, అలా మీ పర్సనల్ లైఫ్ చూసుకున్నట్లయితే ఆహ్, <chuckles> you are married but you are single అని విన్నాం. Why it is?
అంటే నేను చూశానండి ఫస్ట్ మ్యారేజ్ లైఫ్ ఎట్లా అంటే లైక్ అది కూడా కండిషనలే. అంటే మన వల్ల ఒకళ్ళ లైఫ్ నాశనం అవ్వకూడదు, ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళకు కూడా ఉండకూడదు. సో నా లైఫ్ ఆ అమ్మాయికి తెలుసు వీడింతే అని. ఆ అమ్మాయి నన్ను కోరుకుంది, లైక్ చేసింది, నాకు కూడా నచ్చింది ఆ అమ్మాయి, ఇంతకన్నా మంచి అమ్మాయి దొరకదు అనిపించింది. లేదు కంపానియన్షిప్ బాగుంటుందేమో అని మ్యారేజ్ చేసుకున్నా. చూసాక నాకు అర్థమైంది, ఒక త్రీ మంత్స్ కూడా లేము, కలిసి లేము టోటల్గా ఓవరాల్ త్రీ ఇయర్స్ స్పాన్లో. ఫైవ్ డేస్కి ఏదో గొడవ వెళ్ళిపోవడం, మళ్ళీ వన్ వీక్కి గొడవ వెళ్ళిపోవడం, ఇలాంటివి చూసాక నాకు అనిపించింది నేను సెట్ గాను ఆ వ్యవస్థలో. ఆమె కోరుకుంది కానీ నేను సెట్ గాను అనిపించి డిస్పర్స్ అయిపోయాము మెచ్యూర్గానే. ఎయిట్ ఇయర్స్ అయిపోయింది.
హుహుహుహు. అంటే మీరు ఇంత సమాజ జ్ఞానం చెప్ అంటే నాకు కొత్త పదాలు వచ్చేస్తున్నాయి మీతో మాట్లాడిన తర్వాత.
హ్మ్.
ఇంత అవేర్‌నెస్, ఇంత సైకాలజీ మాట్లాడుతున్నారు. ఇంత అబ్జర్వేషన్ ఉంది మీకు సొసైటీలో. సో, <clears throat> ఇంత అవ అవేర్‌నెస్ ఉన్నా కూడా మన మ్యారేజ్ ఫెయిల్స్ ఫెయిల్యూర్ చూడడం అనేది ఎట్లా అంటే ఆబ్వియస్‌లీ మీరు చాలా మీకు తెలుసు గురి ఎక్కడ, ఏంది కరెక్ట్ వర్క్ విషయంలో కావచ్చు, మీ పర్సనల్ విషయంలో కావచ్చు.
అంటే మ- ఇప్పుడు వచ్చింది అది.
ఆ మాత్రం మె మెచ్యూరిటీ లెవెల్స్ అయితే మీరు గెయిన్ చేశారు. మరి మ్యారేజ్ విషయంలో ఏమ అంతగా అంత సిల్లీగా ఏం జరిగిపోయింది అని?
అదే నేను అన్నా, మ్యారేజ్ కూడా నేను it was like మనం పాజిటివ్గానే ఏదైనా కమిట్ రెస్పెక్ట్తోనే ఏదైనా చేస్తాం. ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తున్నాం అండి, ఆడు గుద్దేస్తాం వీడు గుద్దేస్తాడం అని వెళ్తే వెళ్ళాం, ముందుకు వెళ్ళాం.
అవును.